వృశ్చిక రాశి వారికి జూలై పదహారవ తేదీ బుధవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీ ఇంట్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అలాగే మీ గృహంలో మీ జీవితంలో చోటు చేసుకోబోయే శుభ పరిణామాలను చూసి మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక అద్భుతమైన స్థితికి చేరుకుంటారండి. మీకు తెలియకుండానే అత్యంత గోప్యంగా ఒక మహాదైవిక శక్తి మీ జీవిత గమనాన్ని శాసించబోతుంది, మీ తలరాతను తిరగరాయబోతుంది. మరి రేపటి రోజున మీకు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే తప్పకుండా ఈ గురువు గారిని మాత్రం కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి శాశ్వత పరిష్కారం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం అండి. ముఖం చూసి జ్యోతిష్యం చెప్తారండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్తారు. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగము, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు మీకు పరిష్కారం చెప్తారండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే పరిష్కార మార్గం లభిస్తుంది. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానము, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపిస్తారండి. ఎటువంటి వ్యాధులకైనా మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణరాజు గారు చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే తప్పకుండా గురువు గారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. పూజలు పరిహారాల రూపంలో మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం చెప్తారు. ఇక రేపటి రోజున వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా అంటే మీ ఇంటికి ముఖ్యంగా రాత్రి సమయాలలో ఒక దైవం అత్యంత రహస్యంగా ఒక సూక్ష్మ రూపంలో వచ్చి వెళ్తుందనే విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరో తెలుసా? ఎన్నో లక్షల గృహాలు ఉండగా ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారో మీ కనుక తెలిస్తే కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, వర్ణించలేని ఆనందంతో ఉప్పొంగిపోతారండి. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని మీరు గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైనటువంటి సమస్యల్లో సుడిగుండాల్లో నెట్టుకుంటూ వెళ్ళామని తీవ్రంగా బాధపడతారనమాట. ఆ దివ్యశక్తి మీ మీద కరుణా కటాక్ష వీక్షణాలను ప్రసరింపజేస్తూనే ఉంటుంది. కానీ మీరు ఆ దైవాన్ని మీరు గ్రహించలేక మీ సమస్యలన్నిటికీ మీరు మానసికంగా ఎంతో నలిగిపోతున్నారని మీకే స్పష్టంగా అవగతమవుతుంది. ఈ పరమసత్యం మీకు తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు తప్పకుండా ప్రవహిస్తాయండి. మీరు ఇన్నాళ్ళుగా పడిన ప్రతి కష్టానికి, అనుభవించిన ప్రతి వేదనకు, కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకు ఒక సరైన సమాధానం దొరికినట్లుగా మీకు అనిపిస్తుందన్నమాట.
మనం ప్రతి ఒక్కరూ జీవితంలో అంటే దేవుడు అనేవారు నిజంగా ఉన్నాడా అని మన కష్టాలు మనల్ని ఎదురు చూడడం లేదు, ఎందుకు మా మీదనే ఎందుకు ఇంత పగపట్టారు అని మీరు ఆ భగవంతుణ్ణి తీవ్రంగా నిందించినటువంటి క్షణాలన్నీ కూడా ఉండి ఉంటాయి కదా. మా కష్టాలు ఎప్పుడు కూడా చూడడం లేదు ఆ భగవంతుడు, మా మీద కేవలం మా మీదనే పగపట్టాడు అని మీరు ఎప్పుడు కూడా బాధపడుతున్నటువంటి క్షణాలు చాలా ఉంటాయి. కానీ మీ ఆవేదనలో మీరు పలికిన ఆ మాటలు ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడే మీకు అవగతమవుతుందండి. ఆ నిజం గ్రహించిన తర్వాత మీ మోకాళ్ళ మీద మీరు అంటే ఆ దైవాన్ని మీ మోకాళ్ళ మీద కూర్చొని హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటారనమాట. జ్యోతిష శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఆ కోవలో వృశ్చిక రాశి వారికి ఒక విశిష్టమైన గుర్తింపు ఉందండి. ఈ రాశి చక్రంలో ఎనిమిదవ స్థానంలో ఉండే వృశ్చిక రాశి మిగిలిన రాశుల కంటే ఎంతో భిన్నమైనది మరియు లోతైనది. వీరిని అర్థం చేసుకోవడం ఒక సవాలు, కానీ ఒకసారి అర్థం చేసుకుంటే అంతకన్నా గొప్ప స్నేహితులు దొరకరండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి ఒక అధిపతి అంటే ఒక చిహ్నం మరియు ఒక మూలకం ఉంటాయి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు అనమాట. ఈయనకు అంగారకుడు అని కూడా పిలుస్తారు. కుజుడు ధైర్యానికి, పోరాటానికి, పటిమకు మరియు శక్తికి ప్రతీక. అందుకే ఈ లక్షణాలు వృశ్చిక రాశి వారిలో బలంగా కనిపిస్తాయండి. ఈ రాశి యొక్క చిహ్నం తేలు. తేలు చూడ్డానికి ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటూ పోతున్నట్లుగా కనిపిస్తుంది. కానీ దానికి ఆపద వస్తుందని తెలిసినప్పుడు లేదా ఎవరైనా దాన్ని రెచ్చగొట్టినప్పుడు తన ఆత్మరక్షణ కోసం కొండ అంటే తన కొండితో గట్టిగా కుట్టు కుడుతుంది కదా. ఈ వృశ్చిక రాశి వారి మనస్తత్వం కూడా అచ్చం ఇలాగే ఉంటుందన్నమాట. వారు సాధారణంగా ఎవరి జోలికి వెళ్ళరు, వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ ఎవరైనా వారిని మోసం చేసినా, కించపరిచినా లేదా వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినా అసలు సహించలేరన్నమాట. వారి స్పందన చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకే వీరితో జాగ్రత్తగా ఉండాలని అంటారు. అయితే ఎవరైనా సరే పూర్తిగా నమ్మిన కొంతమందిని మాత్రం ఈ గోడ లోపలికి అనుమతిస్తారండి. అంటే వీరికి ఉన్న మరో అద్భుతమైన శక్తి వారి అంతర్దృష్టి లేదా సహజ జ్ఞానం అనమాట. ఎదుటి వారి మనసులో ఏముందో వారు నిజం చెప్తూ ఉంటారు, లేక అబద్ధం అని చెప్తున్నారా అని వీరు చాలా సులభంగా పసిగట్టగలరనమాట. వీరి కళ్ళలో చూసి వారి మాట తీరును బట్టి వారి అసలు ఉద్దేశాన్ని గ్రహించగలరండి. ఈ శక్తి కారణంగా వీరిని మోసం చేయడం దాదాపు అసాధ్యం అవుతుందన్నమాట. ఎవరైనా వీరి ముందు నాటకాలు ఆడినా, కుళ్ళు బుద్ధిని ప్రదర్శించిన వెంటనే దొరికిపోతారు. అందుకే వీరికి నిజాయితీగా ఉండేవారిని ఇష్టపడతారన్నమాట. నమ్మక ద్రోహాన్ని అసలు సహించలేరు. ఓటమిని ఎప్పుడు కూడా అంగీకరించలేరని చెప్పొచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా అంటే అసూయ తమ భావన అని ఎక్కువగా తమ భాగస్వామి నుండి సంపూర్ణమైన నిజాయితీని ఎప్పుడు కూడా నమ్మకాన్ని ఆశిస్తూ ఉంటారు. చిన్న అనుమానం వచ్చినా తట్టుకోలేరు. వారి ప్రేమను తీవ్రంగా ఎప్పుడు కూడా ఖండిస్తూ ఉంటారనమాట అనుమానం వస్తే కనుక. ఇంకా ఏదైనా కానీ అంటే పైకి ప్రశాంతంగా సముద్రం కనిపించినా లోపల ఎన్నో అలలు, అనంతమైన లోతు ఉంటాయి కదా. వీరి కఠినమైన పై పొర ఒక సున్నితమైన ప్రేమించే హృదయం ఉంటుంది. వారి నమ్మకాన్ని గెలుచుకున్న వారికి మాత్రం జీవితాంతం ఒక కవచంలా అండగా నిలుస్తారు. వారి విశ్వాసానికి మించిన సంపద మరొకటి ఉండదన్నమాట. అందుకే వృశ్చిక రాశి వారిని కేవలం వారి పైకి కనిపించే ప్రవర్తనను బట్టి అంచనా వేయకూడదు. వారి లోపలికి తొంగి చూసే ప్రయత్నం చేస్తే ఒక అద్భుతమైన వ్యక్తిత్వం మనకు పరిచయం అవుతుందన్నమాట.
అయితే వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. ప్రతి ఆలోచనకి, ప్రతి కష్టాన్ని గమనిస్తూ, అంటే ప్రతి ఆపద నుంచి ఒక అభేద్యమైనటువంటి వజ్ర కవచంలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే మీ చుట్టూనే తిరుగుతుందండి. ఆ దైవం మరెవరో కాదు, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన మహాశివుడు. అవునండి, మీరు విన్నది నిజం. శని భగవానుడికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణా కటాక్షాలను చూపిస్తున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు పడుతున్న కష్టాలకు, మీరు చూపిస్తున్న అపారమైన సహనానికి, మీలో దాగి ఉన్న మానవత్వానికి, మీ నిజాయితీకి, మీరు కష్టకాలంలో కూడి వీడని ఒక మీ ధర్మానికి ఆ త్రినేత్రుడు, ఆ మహాదేవుడు మనసారా మెచ్చాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అభేద్యమైనటువంటి రక్షణ కవచంలాగా మీకు అందిస్తున్నాడు అనమాట. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి పుంజం రూపంలో మీ ఇంటికి వస్తున్నాడండి. మిమ్మల్ని ఆశీర్వదించి తప్పకుండా వెళ్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో కొన్ని పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు, తీవ్రమైన ఆరోగ్య సమస్యలు త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. ఒకసారి ప్రశాంతంగా మీ గతాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి. మీకు తప్పకుండా ఎదుర్కొనబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, ఘోరమైన అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశాడు. లేదంటే ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, ఇంత నిబ్బరంగా ఉండేవారైతే కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్త కూస్త మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి పనులలో నెమ్మదిగా కదలిక, పురోగతి కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుడు కృపా కటాక్షలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సినటువంటి సమయం కూడా వచ్చిందండి. ఎందుకంటే దైవం ఎప్పుడు తన నిజ రూపంలో తన ముందుకు రాదు, మనతో నేరుగా మాట్లాడదు. నాలాంటి వారి మాటల రూపంలోనో, లేదా ఒక శుభ సంకేతకం రూపంలోనో, లేకుంటే ఒక పక్షి అరుపు రూపంలోనో, లేకుంటే ఒక మంచి ఆలోచన రూపంలోనో తన ఉనికిని మనకు తెలియపరుస్తుందన్నమాట. మీ జీవితంలో పాతుకుపోయిన కష్టాలు, దారిద్ర్యం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలన్నీ ఒక శాశ్వతంగా తొలగిపోవాలంటే మీరు ఆ మహాశివుడిని పూర్తి నమ్మకంతో, సంపూర్ణ విశ్వాసంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించాలి. ఆ దైవం ఎవరో తెలిసినందుకు మీ గుండె ఇప్పుడు సంతోషంతో, భక్తితో నిండిపోయింది కదూ. ఎందుకంటే వృశ్చిక రాశి వారు అనేక కష్టాలను, పరీక్షలను పెట్టే ఆ శని భగవానుడు శాంతింప చేయగల, ఆయనను శాసించగల ఏకైక శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంది. కాబట్టి వృశ్చిక రాశి వారు సహజంగానే లోపల గొప్ప శివభక్తులై ఉంటారండి. లేదా మనస్తత్వం, వారి ఆలోచన విధానం, వారి తీవ్రమైన స్వభావం శివుడి తత్వానికి చాలా దగ్గరగా కూడా ఉంటుంది. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన సొంత బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడనమాట. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా మీ కళ్ళు మూసుకొని మీరు ఎప్పుడు కూడా గమనించుకుంటూ ఉండండి, మీకు అంతా కూడా అవగతమవుతుంది.
ఇంకా మీరు మీ కులదేవత గురించి కూడా ఖచ్చితంగా తెలుసుకోండి. ఆ కులదేవత యొక్క ఆరాధన చేసిన తర్వాత మీ జీవితంలో కలిగినటువంటి అద్భుతమైన అనుభవాలను, మీరు పొందిన శుభ ఫలితాలను పది మందికి తెలియచేయండి. ఇది కూడా ఒక రకమైనటువంటి పుణ్యసేవయే. మీ కులదేవత పేరు ఏమిటో కామెంట్ బాక్స్లో తప్పకుండా నాకు తెలియచేయండి. తద్వారా మీ శక్తి మరింత ఉత్తేజితమవుతుందండి. అర్థమైంది కదండి? వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోతున్నటువంటి అసలు సిసలైన అద్భుతం ఏమిటో ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీ మనసుకు నచ్చితే, మీ హృదయాన్ని తాకితే ఒక చిన్న లైక్ చేసి మీ మద్దతును మాకు తెలియచేయండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది మీలాంటి వృశ్చిక రాశి మిత్రులకు చేరుతుందండి. వారు కూడా ఈ అద్భుతమైన నిజాన్ని తప్పకుండా తెలుసుకొని నిరాశ నిస్పృహల నుంచి బయటపడి వారి జీవితాన్ని మార్చుకోవడానికి మరొక కారణం అవుతారు. ఒకరికి మంచి చేయడం వల్ల మనకు అంతకు మించిన మంచి జరుగుతుందనేది దైవ నిర్ణయం కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి మీ మంచి మనసుకు మీ విశాల హృదయాన్ని చాటుకోండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ మహాశివుడి ఆశీర్వాదం, కులదేవత యొక్క పరిపూర్ణ సంపూర్ణమైన ఆశీస్సులు మీకు తప్పకుండా ఉంటాయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా Telugu Devine Stories ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా ప్రయత్నం చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.